Gudlavalleru Engineering College ని కలెక్టర్ బాలాజీ, ఎస్పీ గంగాధర్ రావు స్పందించారు. హిడెన్ కెమెరాల ఘటనపై విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. నిష్పక్షపాతంగా విచారణ చేస్తామని విద్యార్థులకు హామీ ఇచ్చారు. వివక్షతకు తావు లేకుండా విచారణ చేస్తామని కలెక్టర్ బాలాజీ తెలిపారు. ఘటనలోని ఎంతటి వారు ఉన్నా చర్యలు తప్పవని, కాలేజీలో ఘటనపై non clearance junction detector operative ద్వారా దర్యాప్తు చేస్తామని ఎస్పీ గంగాధర్ రావు తెలిపారు. ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి క్యాంపస్ మొత్తం తనిఖీలు చేస్తామన్నారు. అలాగే ఎవరైనా హిడెన్ కెమెరాలు గుర్తిస్తే తమ దృష్టికి తీసుకురావాలని హెచ్చరించారు. త్వరితగతిన విచారణ పూర్తి చేసి 100% న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు.
ఇన్వెస్టిగేషన్ అనేటువంటిది non linear junction detector NLGD అనేటువంటి ఒక ఆపరేటర్స్తో కూడా మేము దీన్ని చేసేదానికి మేము సిద్ధంగా ఉన్నాము. కానీ ఇక్కడ ఉన్నటువంటి సిచ్యుయేషను ఎటువంటి పరిస్థితుల్లో దృష్ట్యా మాకు కొంచెం వెసులుబాటు కల్పించినట్లయితే మీ అన్నీ కూడా మాకు సహకరించినట్లయితే మేము చేయడం జరుగుతుంది. అట్లాగే నిన్న నైటు అలాగే ఈరోజు మార్నింగ్ కూడా ఒకసారి వెరిఫై చేయడం జరిగింది. అంతేకాకుండా ఈ టోటల్ ప్రెమైసెస్లో కూడా ఎక్కడైనా సరే ఏమైనా కెమెరాస్ ఉన్నాయని ఎంటైర్ క్యాంపస్ని మేము తరోగా చెక్ చేయడం కూడా జరుగుతుంది. అంతేకాకుండా ఈ యొక్క ఇన్వెస్టిగేషన్ త్వరితగతిన నిన్న ఏదో చెప్తా ఉన్నారు, అంత సమయం పట్టేంత పెద్ద కేసు కూడా కాదు ఇది. ఇమ్మీడియట్గా దీన్ని మా యొక్క స్పెషల్ టీమ్ని ఏర్పాటు చేసి ఈ యొక్క ప్రోగ్రెస్ కేసులో ఉండడమే కాకుండా దీన్ని ఏ రకంగా మేము దీన్ని ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం అనేది కూడా ట్రాన్స్పరెంట్ మేనర్లో కూడా మేము.